ఆ సింహపురి పట్టాధీశుడు దయగనక వస్తువాహన పుణ్య కోట దళములతో కూడిన ధనాసులు వచ్చే వైడూర్యములు ఏవైనా ఉన్నాయి. ఏం కావాలంటే అవి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు
సరే కింద
రప్ప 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 ఇస్తాడని చెప్తున్నా.
పైసలు లెక్క పెట్టిస్తాడా? లెక్క లెక్క పెట్టి పీకి పీకి లెక్క పెట్టి లెక్క పెట్టి
ఏ పీక్ కాదా, రప్ప రప్ప ఇస్తాడు,
రప్ప రప్పనా?
రప్ప రప్ప ఇస్తాడు.
మా మా పిల్లగాడు వచ్చి చూడు ఎరికేనా?
ఎట్లా
ఏ
ఇంతకు మరి మొదలు టెస్ట్ చేయాలి దవాఖానా.
చేపించుకో చూసే వచ్చినా నేను.
చూసినావా?
నువ్వు చూసినావా?
మొబైల్ నువ్వైతే వండుకోలేగా. ఏమానాడు
ఏబా
బ్రాహ్మణులు వినరా ఎంకం బొట్లను వాడరు. సకల శాస్త్రములు చదివిన వాడను వేద వేకుడనోరే. సకల శాస్త్రములు చదివిన ఒరేయ్, ఈ సింహపురి పట్టణంలో సింహపురి పట్టణంలో సింహపురాజు ఆయన బిడ్డ పెళ్ళట.
అవును అవును, నేను కూడా వస్తా స్వామి, నీ మరి నీ కూడా వస్తా.
శిష్య వస్తావా? ఆ
మరి
మీరిద్దరు వచ్చి లగ్గం చేయాలి, మీరిద్దరు వచ్చి లగ్గం చేయాలి. బా
మరి ఇంతకు నగదు మీయేనా?
ఏం వేయలేదు ఇక్కడ
నాకైతే ఓ ఎంత కావాలి నీకు?
ఎంత మరి ఎంత కట్నం ఉంటుంది కదా మాకు.
నాకంటే ఎక్కువ మావాడు ఎక్కువ ఎక్కువ.
నాకు ఎక్కువ తక్కువ
దీనికా?
ఆ వెనక ఏది పడ్డ చేస్తాడు.
కాదా?
దానికి దానికి రెండు నీకు మూడు. కాదు, దానికి రెండు నీకు మూడు.
నాకెందుకు, నాకే మూడు ఉన్నాయి నాకెందుకు.
మూడు లక్ష కాదు, దీనికి రెండు నీకు మూడు.
నాలుగు నాకు ఐదు.
సరే సరే బా.
ఐదా? అట్లానే ఇస్తా. యువరాజీ
నీళ్ళు రావే, నీళ్ళు రావే. ఓ బిడ్డ రావే.
ఓ మాంధాత రాజా, ఓ మాంధాత రాజా,
ఏమిటి
నేను నీకు ఒక సమాధానం పిల్లని మాట్లాడుకొచ్చినాను. నీకు పెళ్లి చేస్తేనే నేను బాధ పాలించగాని నేను చూసినాను. నువ్వు చేసుకుంటావా పెళ్లి?
ఓ మాంధాతరాజేంద్ర, నారదమునుడు ఏమంటుండంటే ముల్లో కమ్ములు తిరిగి లోకంలో కమ్ములు తిరిగి నీకు తగిన ఇప్పటికా యుక్త వయస్కుడు అయిపోతున్నది. కావున నీకు తగిన కాంతను వెతికి సింహపురి పట్టణాధీశుడైనా సింహపురి మహారాజు యొక్క కుమార్తె విమలాంగుదటయ్యా. అట్టి కాంతం తెచ్చి కళ్యాణం చేద్దామని నిశ్చయించుకున్నాడయ్యా.
నీ దగ్గరకు వచ్చినాను.
అయితే ఆ యొక్క నారంద్రము నారదముని వారు నాకు ఒక కన్యను దేవులాడుకొని వచ్చి నాకు వివాహం చేయాలనుకుని నిశ్చయించిందా?
నీకు
ఆ ఆ
లగ్గమే పెట్టుకోవాలి ఇప్పుడు. ఇక
ఓ ఇవ్వలేంగక్క, నువ్వు ఒక్క నిమిషం రా. ఎందుకంటే నువ్వు పెళ్లి చేసుకుని ఒక్క నిమిషం, నువ్వు పెళ్లి చేసుకునే చేసుకుంటూ వాడు మా మాంధాత మహారాజుని ఆడదేవతలంటే మా వారికి మొదలే ముక్కు మీద కో ఈ కాదు ముక్కు కోసుకునే బాబతి.
కోపం గిట్టదు, గిట్టదు గిట్టదు.
నీవేమో మా మహాతల్లి ఈదమ్మ మాత, ఈదమ్మ మాత భక్తురాలు నీవు
నేనేనే మాట్లాడు,
కాబట్టి ఈదమ్మ వరాన పుట్టినటువంటి కాబట్టే మీ నాయన ఏం పెట్టిండు? ఏ విచర, ఈదమ్మ వరాన పుట్టినవు కాబట్టే నీ పేరు విమలాంగి అని పేరు పెట్టిండు మీ నాయన. నీవు నిత్యం ఈదమ్మ పండుగ చేసుకొని ఈదమ్మని పూజ చేసేటువంటి దాన్ని నువ్వు. వారికోమో ఆడోళ్ళంటే పెళ్లి చేసుకోమంటేనే ఆయన మూడు తీసి ఆరు మూడు వేస్తుంటారు. ఏమంటే నీ మొగల గుచ్చా, ఏమంటే నీ మొగల గుచ్చా అంటాడు. నువ్వు దయచేసి నీ కాలు మొక్కుతా ఆడికి పోయి ఆయన చెప్పినట్టే ఇను గాని నేను ఈదమ్మ పండుగ చేస్తా, నేను ఈదమ్మని పూజిస్తున్నావు అనుకో, నీ చూడకు ఆయన పాడమాట.
నేను గుళ్ళు కడతా గిల్లు కడతా అని అనవద్దు.
ఆ నువ్వు చెప్పినట్టు నేను. అరే నారద నారద మహాంది తెలుసుకోపోయ్యా
బామ్మ
కూర్చో, కూర్చో లేనట్టు. ఓ మహానుభావా, ఇగో ఇదే అమ్మాయి. ఆ చెల్లు
ఓ మాంధాత రాజా, నీకు ఒక అందమైన కన్యను మాట్లాడుకో చూసి వచ్చినాను, నీకు పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను.
ఏమిటి? ఏ లొలి,
నీకు
అందమైన కన్యనుది కన్యను చూసి వచ్చినావా?
నీ మాట ఇంటది.
అయితే ఆ కన్యను నాకు వివాహము చేస్తానంటున్నావా?
విమలాంగ విమలాంగ రాజు, ఆయన ఆమె పేరు విమలాంగి,
అలానే సింహపురి పట్నం, సింహపురి మహారాజు.
సింహపురి పట్టణము. నీకు ఆ కన్య అయితేనే తగు, నీకు ఆమెను ఇచ్చి ఆమె నాయతో అందరితో మాట్లాడి వచ్చినా ఏమంటున్నావా నిన్ను అడుగుదావా అని నేను అంటున్నా.
ఆ నీ ఇంట్లో పరుపు లేకుండా నా మీద వండుకుంటే సరిపోతుంది.
అయితే
ఆ
మునివర్య, నేను మాత్రము సరే, మీరైతే తప్పు ఒప్పు ఏదో అన్ని తెలిసిన వారు, నారదమురేంద్ర వారు, మీరు ఒక కన్యను చూసినని మాట్లాడినారు కదా,
ఆ
అవును,
మీరు చూసిన విధంగానే ఆ యొక్క కన్యను నేను వివాహం ఆడతాను కదా.
నువ్వు ఆడతావా?
అవును కదా,
మరి నాకు నాకు అభయం ఇస్తాను, నా కోరిక తీస్తావుగా.
నేను అభయం ఇస్తానని నీతో మాట ఒప్పుకున్నానా?
అవును,
అవును. నేను మాత్రము నాకు ఆదికి లేదు.
అప్పుడు వచ్చినప్పుడు అనలేదా?
ఏమిటని?
నేను నాకు పిల్లలు మాట్లాడక పెళ్లి చేస్తే నీకు ఏదైనా ఇస్తా చూగా.
సరే,
ఆ మూడు తీసి ఆరు వీకిస్తాడు. ఏ పక్క మొత్తం కొరికిస్తాడు. ఏ ఏ
నాకెందుకు పక్క, నాకెందుకు?
మరి ఏం అడుగు మరి,
ఒక మాటే, ఒక్కటే మాట.
ఏమిటది?
ఏమిటది?
పెళ్లి అయినాక అడుగు, ఇప్పుడు కాదు, పెళ్లి అయినాక
నా నాకు నేను అంటే మాట తప్పితే మాత్రము నేను మాత్రము తప్పుకునే వాడను కాదు.
నారదా, పెళ్ళి అంటే ఎవరన్నా పొరగాడు ఎంత హుషారు ఉండాలి.
తప్పవా?
తొంభై ఆరు సార్లు కాబట్టి వాళ్ళు ఏడున్నావు, ఏం చేస్తున్నావు అని ఫోన్ చేసుకోవాలి.
అది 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 ద్వాపార యుగంలో యుగంలో ఉన్నదా ఇది?
నీ రాజుగా వీళ్ళు వీళ్ళు ఎల్లుందా ఎల్లుందా అంటాడు.
ఇది కలియుగము.
తల్లి నాలాంటి సత్తని తల్లి సాపు పక్కన వెలగాల మళ్ళా.
ఇది కలియుగంలో ముచ్చట నువ్వు చెప్తున్నావు, మేము ద్వాపర యుగంలో నేను చెప్తున్నా.
నువ్వు ఆ త్రేత కృతాయుగంలో.
అయితే నారదేంద్ర ఏమంటున్నావు?
అయితే నేను నీకు ఒక భార్యను మాట్లాడుకుంటాను, నాకు ఒక కోరిక ఉంది, అది ఒక్కటి తీరుతా,
ఆ కోరిక ఏమిటో తెలుపు తెలుపు కదా.
నీ పెళ్ళి అయినాక చెప్తా.
అయితే నా యొక్క పెళ్ళైనాక చెప్తావా?
ఓ నారదా, ఇచ్చేది ఇచ్చేది కానీ వచ్చేది రాలే. ఇచ్చేది ఇచ్చేది
తప్పకుండా ఇస్తారా?
లగ్గవతి కానీ
తప్పకుండా ఇస్తారా?
సరే, ఆ యొక్క నాకు తగినట్టు కన్యని నేను మాత్రము కోరుకునేది ఒక్కటే. నేను
చెప్పినట్టు వినాలి.
నేను చెప్పినట్టు నా భార్య, ఏయ్ నారదా, నేను చెప్పినట్టు నా భార్య వినాలి.
ఏ నేను పురుష గర్భం.
నేను పురుష గర్భముల పుట్టిన వాడను, మొగ గర్భముల అంటే పురుష గర్భముల అంటే మొగ గర్భముల వెన్ను దన్నుకోని పుట్టిన వాడను నేను.
అవును
నేను మాంధాతను.
అవును,
నేను ఆడదాని పూజలు చెయ్యను.
ఏ ఆమె కూడా చేయదు, ఆమె కూడా చేయదు.
నేను ఆడదాని పూజలు చెయ్యను.
ఆమె కూడా చేయదు.
నాకు అటువంటి పూజలు చేయకుండా నా తగ్గట్టు నా కోరికలు తగ్గట్టు ఆడది కావాలి.
ఓయ్యా పొద్దు ఓ మాంధాత రాజేంద్ర, పొద్దుగాల లేవంగానే శరుంబాబు పాలిస్తుంది.
ఆమె ఆమె కూడా నువ్వు ఎంత చెప్తే అట్టే ఉంటది.
భర్త నీవే దిక్కు, నీవే దైవము, నీవే అన్ని అన్న ఉద్దేశంతో అన్ని విధాలు ఉండాలి.
నీ నీ మాట గిరి దాటదు.
నారదా, వంద అబద్ధాలైన ఒక పెళ్లి ఇయ్యాలి.
నా బాధ్యత.
హయ్యగా నువ్వు
నువ్వు జర్ర ఆగరాదు, జర్ర ఆగు. ఆయన పెళ్లి పెళ్లి
మరి మరి పెళ్లి చేసుకుని ఆయన కలిసేది నా వంతు, నాకు ఆగుతలేదు.
పెళ్లి కాదు.
కానీ నేను మాత్రము నీకు చెప్తున్నా నారదా, ఆడదేవుళ్ళంటే ఆడ అంటే నాకు గిట్టదు, ఆడదంటే గిట్టదు, ఆడదేవుళ్ళంటే గిట్టదు
నీకు గిట్టదానే కదా
మరి munipampula పొడిరాయి పండుగ వద్దు.
నాకు. అంటే అటువంటి ఆడదాన్ని పెళ్లి చేస్తే మాత్రము నేను
మరి munipampula పొడిరాయి పండుగ చేస్తుంది ఆడిది కాకుండా మొగోడా?
నువ్వు నువ్వు ఎట్లా చెప్తే అట్టే ఉంటది. నువ్వు ఆ అంటే ఆ అంటది, ఈ ఈ అంటది.
చేయటం
ఆ పిల్లకు రాదు అనేది.
సరే, నీవు అటువంటి ఆడదాన్ని తీసుకొచ్చి నాకు వివాహం చేస్తంటే నేను ఒప్పుకుంటాను కదా.
ఆ పిల్లకు ఆడదే వస్తుంది, ఈ అనేది రాదు.
చేయబెట్టు నువ్వు.
వినవా?
ఆ అనేది వస్తుందిగా.
ఆడేది
ఆ సరే, ఆ అనే అక్షరం మీద ఆడది, ఆడది అంటే నాకు ఆది ఆది దయ్యము, ఆడదంటే నాకు గిట్టదు.
గిట్టదు.
నాకు చె జర్లు తేళ్లు మారినంత విధంగా ఉంటది కదా.
అందుకనే కదా మరి నీ నీ పెళ్లి చేయాలని నేను వచ్చి
అందుకోసానికి నేను నేను వివాహం ఆడాలన్నా గాని నీ బలవంతంగా నేను మాత్రము ఆడాలనుకుంటున్నాను.
నా అరే నీ నీ మంచిగా చెప్తున్నా, నా మంచిగా పోను.
సరే నీవు
నువ్వు పెళ్లి చేసుకొని పిల్లలు కానీ దేశం ప్రబలిస్తావు, రాజ్యం వెళ్తావు. నేనే ఉదా
సరే నీ పాట ప్రకారమే నాకు ఇటువంటిది అన్నీ చెప్పిన.
అన్ని అన్ని చెప్పిన నేను
అరే సేవక, చెప్పినవా అన్ని
నేను అన్ని ఇంతనే ఉన్నా,
చెప్పినవా?
ఈయనే ఉందా?
నాకు తగినట్టు ఇటువంటి విషయాలన్నీ నేను ఆడదేవ
మొత్తం నువ్వు చెప్పినట్టే ఇంతదట.
అన్ని ఉంటుందట. నువ్వు చెప్పిన మాట
చెప్పినవా?
ఆ చెప్పినా నువ్వు ఎట్లా చెప్తా అట్లా ఇంతదట.
తప్పకుండా.
వింటది.
ఏమి లేదు, నువ్వు వచ్చి లగ్గం మీద కూకోవాలి అంతే.
మరి చాలా మంచిగా పోరి.
అంతేనా?
నువ్వు లగ్గం మీద కూకోవాలి.
సరే.
ఓయ్ నారదా, ఇదో దొడ్డుంది, ఇదో బక్కగుంది.
ఏం
జర జర ఆహా, ఏం కాదు.
బక్క ఏ బక్కదో బొక్కకు బల, దొడ్డున్నదేమిటో పాసు అంతా నీళ్ళే.
మరి అంతే.
మీరు మీరు తింటాం కానీ కానీ
పిల్లలైతే ఇచ్చుకుంటుంది.
మరి ఇప్పుడు
ఓం శుక్లాంబరధరమిష్టం శశివర్ణం చతుర్భుజ ప్రసన్నవదనం ధ్యాయేత్ విగ్రహ.
ఏమైనా పంతులు
నారదా, ఈ పాడైపోయి ఎప్పుడు పెళ్లి చేసే ముందే తుమ్ము వస్తుంది. నేను ఇప్పటికి నలభై రెండు పెళ్లి చేసిన ఒక్కతన సంసారం చేస్తాను.
ఏం మాట్లాడుతున్నావు నష్టపెడతా?
ఓయ్యా, ఎందుకంటే ఇప్పుడు నలభై రెండు పెళ్లి చేసిన ఈ దాఖలైనా అనుకో, మళ్ళీ ఆరు వేలు కాగానే ఇట్లా పంతులు జర పిల్లలు చూడకపోతే మళ్ళీ పిల్లగాడు వస్తాడు. ఏ దస్ హజార్ పదివేలు అంట.
పదివేలు.
మళ్ళీ కొద్ది రోజులు పిల్లలు వస్తుంది, అయ్యా నాకు జర చూడకపోతే మళ్ళీ నీకు పిల్లగాని మాట్లాడతా కానీ మళ్ళీ పదివేలు, మళ్ళీ అదే మళ్ళీ రెండు నెలలే మళ్ళీ ఇచ్చుకోపోతే ఎప్పుడు నిత్య కళ్యాణం పడుతుందో ఎప్పుడు పైసలే. ఓం తదేవ లగ్నం తారాబలం చంద్రాబల యస్య జ్ఞానదయా సింధు గోడదాతి హే సంధు. ఓం ఓం కృష్ణాయతో మాటో దాదా రామలోక
సైడ్కి జరుగు, జర సైడ్, జర సైడ్.
ఒరే విక్రమా, ఆ పెద్ద తప్పుకులు పక్కరా, పెద్ద తాంబాలు రా, పెద్ద తాంబాలు.
తెస్తామా, తెస్తా తెస్తా.
రామా నువ్వు నీళ్లు పోసుకో. ఓం యస్య జ్ఞానదయా సింధు గోళ దాట ఇదే సందో.
లేదు లేదు.
జయ శంకర మహారాజ్కి. కళ్యాణము సూతమురారండి ఆది బలగిన మాందడు కళ్యాణము సూతమురారండి.
ఆ కళ్యాణము చూతమురారండి. ఆ విమలాంగయు మహందాతయు కళ్యాణము చూతమురారండి. ఆ అల్లి మీరు ఎవరైనా
ఓహో చెలిమని, మనకు మాత్రము ఆ యొక్క నారదుడు తీసుకొచ్చి మనకు కళ్యాణము చేసినాడు. మనం కళ్యాణం ఆడుకున్నాము. ఆ అయితే మనం ఇరువురము, నేను మాత్రము ఏ నేను మాత్రము చెప్తున్నాను ఏమిటంటే, నేను చెప్పినట్టుగా వినాలి.
ఒకటైనా నేను చెప్పినట్టు ఈనాలే. అదే నేను చదివిస్తా ఈనాలే.
నేను భర్తాలుని, నీవు భార్యవు. నేను చెప్పినట్టుగా వినాల వినేటట్టుగానే ఉండాలి. ప్రాణ
అవును, ఈమె బర్రె నువ్వు దున్నపోతు.
కలికి వినవే నా కాంతారో విమలాక్షిక కలికి వినవే. తెలియా కలికి వినవే. నా కాంతారో విమలాక్షి కలికి వినవే.
విమలాంగి ఇది
ఆ విమలాక్షిని వెంకాయింపుగా దేవుని, ఆ విమలాక్షి దేవిని ఇంపుగా నీవింకా
విమలాతో నేను ఇంకా ప్రేమించాడు.
ఏయ్ ప్రేమ తోడి ఇంకా ప్రేమ ఏ విమలాక్షి ఏ తెలియా ఓ చెలిముని, నేను నేను నిన్ను మాత్రము ప్రేమతో ఎంతో పెళ్లి ఆడినాను. నా మాట నీవు వినాలి.
వింటాను కదా, నువ్వు ఎట్లా చెప్తా అట్లా వింటాను కదా.
నీ వింటనంటే నేను చెప్తాను కదా,
చెప్పు కదా, వింటా. నువ్వు ఎట్లా చెప్తా అట్లా వింటాను కదా ప్రాణేశ్వర.
విన్నావా? నువ్వు వినకపోతే
కానీ నేను చెప్తే అట్లా వింటాను, నూట మాట్లాడు.
నీవు వినాలి.
కర్ర పెట్టి కాల్చు.
వినకపోతే మాత్రము వేరే తీరంగా ఉంటది కదా.
మీరు ఎట్లా చెప్తారు? నాదా వినుమా, నా ప్రాణ దైవమా నన్ను గనుమా.
ఆ
ప్రాణ దైవమా నన్ను గనుమా. అయ్యో నీ ప్రాణదాసిని నీ సేవ చేసేదా,
ఆ నేను కోరుకునేది కూడా అదే.
నీ ప్రాణదాసిని నీ సేవ చేసేదా. రావయ్య ప్రాణనాథలయముగా
నాకు చాలా సంతోషం ఉన్నది కదా. ఓ లాలా ఓ ప్రాణసఖి, నీవంటే నాకు పంచ ప్రాణము కదా.
వారియా సాలు వచ్చిందా మరి? ఆ ఇద్దరు ఒకటే ఇలా సాలు వచ్చిందా?
ఎందుకు మేమిద్దరము అబ్బా
పానం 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 ఇద్దరు ప్రాణమే, ఇద్దరు ప్రాణమే.
చూస్తాను చీర పచ్చి పచ్చిగా
మా
అయ్యా ధనం ఒకటి పుట్టుకుంది రాసుకుంటుంది మా
ధనము కదా మరి ధనము ఊరి అంతేనా?
నా పిల్లము. ఏ ప్రాణసఖి, నీవంటే నాకు పంచ ప్రాణము.
ప్రాణేశ్వర,
సరే, కాకపోతే
మామ ధనము ఉన్నాడా? కేసీఆర్ కొద్దిగా
నా భార్య అనంగా సంసార విషయమనంగా ఎన్నో గొడవలు వస్తుంటాయి, ఎన్నో పోతుంటాయి. కానీ మాత్రము నీవు నేను మాత్రం ఒకటి చెప్పేది మాత్రం నీకు ఒక్కటే, నేను మగవానికి పుట్టినవాడను, నేను ఎవ్వరికి వినకుండా నేను ఉండేవాడను.
కాబట్టి
కాబట్టి నా గుణగణాల బట్టి నడుచుకోవాలి.
నా గుణగణాలు
ఆడదేవుళ్ళంటే నాకు గిట్టదు, ఆడదేవుళ్ళ పూజలు మాత్రం చేయొద్దు, ఆడదేవుళ్ళ పటములు పెట్టుకోవద్దు.
ఓ నాయన వామ్మ, మనకు వచ్చిందే ఇదమ్మ పండుగ. మనకు దేవతే ఆ రాజ్య దైవం ఇదమ్మ మాత. ఆయన మొదలు ఆడదేవతలు అంటే ముక్కు మీద ఈగాద ఉప్పు పోసుకునే బాబతి పుటక్కున ఈదమ్మకు చెయ్యి అనకు, ఏమైనా మాంధాతకు చెయ్యి అని ఏమైనా చేసుకుంటే అర్రలో పడి పోయి దవద తల
పిల్లలైనా పోసుకున్న మాటగా
ముద్దోలేవోమా నా మురిపాల విమలాంగి ముద్దులు తెలివని ఐ ముద్దోలేవమా నా మురిపాల విమలాంగి ముద్దులు
ముద్దోలు బొమ్మ
ఆ అందాల విమలాంగి ఆని అందమే, అందాల విమలాంగి ఆని అందమే, అవని అందుల నీదు అందము ఎవరు లేరు, నీలాంటి అందము ఎవరు లేరు. నేను కోరి ఏది ఎంచుకొని నిన్ను పెళ్లి చేసుకున్నాను కాబట్టి ప్రాణాసఖి, నీవు మాత్రము నా మాట మాత్రము నేను నిన్ను
అయ్యా మాంధాత, నువ్వు ఆడోళ్ళు అంటేనే పడదగ్గివి, ఆడదేవతయే పడదగ్గివి, మరి ఈమె ఆడామ కాదా
దేవతలు దేవ దేవతలు వేరు, ఆడదంటే వేరు.
ఒక్క దగ్గరికి వస్తున్నావు అదేనా?
అవును కదా? నా బా
ఒంటి లేరని.
ఏయ్!
ఇరవై.
అవని అందున నేను ఆహాని అందం, అవని అందున నీవు ఆహాని అందం,
ఆహా చలిమణి
ఏమానందున ఉండే ఆహాని అందం.
చలిమణి,
ప్రాణేశ్వర,
నీవనంగా ఎంత ప్రేమ, నీవనంగా నాకు ఎంత ప్రేమనే. మామ ఒప్పదనే వయ్యారి ముద్దులా బామ ఒప్పదనే. చలిమణి బామ ఒప్పదనే వయ్యారి ముద్దులా బాబా చెప్పదనే. ఆడ దేవతలంటే ఎవని ఆడ దేవతలంటే ఎవని పూజాలే నాకు కిట్టాదాయని పోయినవ బాబా. ఏ చెలిమని,
ఆ ప్రాణేశ్వర,
నీవంటే నాకు చాలా అభిమానము, ప్రేమ. కానీ నీకు మాత్రం చెప్పేది ఏంటంటే ఆడదేవతల విగ్రహాలు, ఆడదేవత అంటే పోచమ్మ, మైసమ్మ, మారమ్మ, ఎల్లమ్మ, ఎల్ల వీళ్ళంతా ఉన్నారు కదా, ఇవన్నీ ఆది దయ్యాలు.
ఆడదేవతలను
వీళ్ళ పూజలు మాత్రము నువ్వు చేయుట మంచిది కాదు.
సరేనా?
నేను మాత్రము నీకు మంచితనముతో చెప్తున్నాను, వీళ్ళ పూజలు చేసినామనుకో నీకు ఎలాంటిది మాత్రము నీ
రెండు నరికేస్తాడు.
నీ తల రెండుగా నరికేస్తాను కదా.
ఏమన్నా మాందాతే మాందాతే నువ్వే.
ఓ రాజేంద్ర, ఒక ముచ్చట, నువ్వు బాగానే అయినావు కానీ ఒకటే ఒకటే
అవునుగా? ఏమిటి? అయితే అయితే నా ప్రాణాతకి నేను ముద్దుగా ఉన్నాను కాబట్టి ఆల్రెడీ మంచితనంతో ఉన్నాను కాబట్టి, అయితే నా భార్య ఈ మధ్యనే కడుపు దొద్దయింది.
ఏమైనా బిర్యానీ పెట్టావా?
నేను మాత్రము నాకు మగవాణ్ణి, నేనే మగవాణ్ణి, నేనే ఇది అని అన్నట్టుగా అహంకారంతో ఉన్నాను.
రోజు గుడ్డి కూర పచ్చడా సీత సిరుగు కరెంటు నాకు ఏం చేస్తుంది?
కానీ కానీ నేను ఈ మాత్రం కనిపెట్టుకోలేకపోయినాను. ప్రాణాసఖి ఏమిటి?
నేను మొదలే తెలుసు.
ఓ గాలి మామిడికాయలు కూడా వస్తారా చెప్పు.
సరే
ఓ అమ్మా, నీకేమైనా ముక్కల పక్కలు తినమద్ది అవుతుందా? ముక్కల పక్కలు. అరే మరి నీళ్ళు పోసుకుంటే ముక్కల పక్కలే తింటారు.
కాదు, మంచి పెట్టాలట, మంచి
కాదే నీళ్ళు పోసుకున్న ముక్కుల పక్క తింటారా?
అరే అవి పుల్లగా ఉంటాయంటే
నీ భార్య అట్లా కూడా పొలవుతా.
మంచి మంచి పెట్టాలి, మంచి పెట్టాలట,
గప్పున కాన్పవుతుంది. లేకపోతే సూర్యాపేట పోయి సూది గుచ్చించుకో.
మంచి పెట్టాలి తినబుద్ధి అవుతుంది.
జై శంకర మహారాజ్.
జై.
చెలిమని, అయితే నీకు తల తిరిగినట్టు అవుతున్నది, వాంతులైనట్టు అవుతున్నది అంటున్నావా? సరే, ఆ యొక్క మన గృహములకు పోదాం పదా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.